నెంబర్ టూ మా నలుగురు ఉన్నారు, నలుగురిని వేసిపారు దెంగితే ఈ కొంప మంది దేయాల కొంప, ఏమంటావా? వేసిపారు దెంగడమే ఎట్టయినా చేసి. ఒరే ఒరే అరే ఒరే ఒరే వీటికి ఇస్తాను రా ఇప్పుడు మడత కాజా పారేట్రా నా మడ్డ రూమ్ అంతా ఈడ ఎరిగేసి ఉంటాడు నా మడ్డ. ఏ క్యాంప్తో ఏ చూసారు మా అట్టుకుంటాను, ఏ క్యాంప్ దెంగితే నా మడ్డ రూమ్ అంతా పారేసి ఉంటాడు. అల్టిమేట్ ఎరిగేసి ఉంటాడు కొట్టిన దెబ్బకి. అమ్మో కొట్టిన దెబ్బ చాలేదంటారు, లడ్డూలు దెంగుతున్నావు ఎరుపుకు నా మడ్డ. ఉండి వస్తున్నాను ఉండరా నా మడ్డ, చీపురు కట్ట దెంగుకున్నా దెంగితే నా మడ్డ ఊరికి పోవాలి మీరు. వేస్తా చూడు ఇప్పుడు వస్తున్నాను ఉండరా మీకు. ఒరే ఒరే రే ఈడేం చేస్తావు? ఒరే నా మడ్డ మెట్లు సాటం చేరి నా మడ్డ కాసుకొని ఉన్నావు కదరా నా కోసం.
Your teammates can still recall
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఏం ప్లాన్ చేశాడు మా వాడు. మెట్ల దగ్గర సల్లంగా చేసి సావ దించాడు పంది నా మడ్డ.
call you.
ఉండరా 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 మళ్ళీ వస్తాను ఉండరా అంటే నాకే ఉండు వస్తే ఇప్పుడు దెంగుతా చూడు నేను నా మండ ఈ మీద నా మండ దొమ్మలు మొరగాలి నీకు. వస్తాను ఉండండి ఆడే ఉండంటారా మీరు. అమ్మా నా మంట పక్కన నా మంట సావ దింగించారు కదరా. టీం పెట్టింది ఇంకో సావ దింగిస్తూ ఉండి వస్తున్నా ఉండు. నెంబర్ టూ నెంబర్ టూ మా కూడా ఆడే ఉన్నాడు. ఉండరా అయిపోయి ఉండరా, మా టీం కూడా ఆడే ఉందా. సావ దెంగతాను మిమ్మల్ని, వస్తున్నా. దెంగితే నా మంట ఊరికి పోవాలి మీరు. ఆడున్నారు ఒక్క నిమిషం అట్టండి మా వస్తున్నాను కవర్. వారే నా మంట నువ్వు కూడా పోయినావు కదా యో సాము. వారే ఈడు రా ఒరే ఈడురా నా మాట మట్లు ఎరిగి నా మాట అంటున్నాడు. ఈవెంట్లో కూర్చో కొట్టరా.
అయ్యా అయిపోయినా
ఐపీఎల్ అయితే దెంగండి నా మడ్డ నడ్డీపు మీద ఎవడో.
ఘోరమైన
రీకాలి మామ ఈసారన్నా జాగ్రత్తగా ఆడతాను.
పూర్తి
ఏందమ్మా నువ్వు చెప్పింది నాకు అర్థం కాలేదా? రీకాలి ఇంక ఒకటే కదా, ఇంకా అయిపోయింది, ఇంకా లైఫ్లో అయిపోయింది కదా. దేవుడి మామ నువ్వు ప్రాణం పోస్తున్నావు.
I'm recalling a teammate.
ఈ మ్యాచ్ వరకు నా మాట ఈ లైఫ్ నీదే.
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
చాలా బాగుంది.
Five minutes later.
నా ఇక్కడ వరకు నీట్గా ఆడాలి మా. ముప్పై ఒకటి మంది ఉన్నారు నా మంట, పోతే మైనస్ పడిపోద్ది. చిన్నగా జాగ్రత్తగా ఆడుకోవాలి ఒక పది వచ్చే వరకు. ఏంది సౌండ్ మారిందా? చీపురు కట్ట వస్తుందా? ఓ చీపురు కట్ట వస్తుందా? ఇక్కడ ఎక్కడ నీ దగ్గర నీ దగ్గరే రామా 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 కొడతా. ఇప్పుడు ఎట్ట కొట్టాలంటే ఎట్ట కొట్టాలి తెలుసు మా. ఇప్పుడు వాడు కాల్స్తా ఉంటాడు, రీలోడ్ అయిపోద్ది. తెంగితే నా వాడు పైసలు అయిపోతుంది. వారే నెంబర్ టూ నెంబర్ టూ మా మా దిగు దూకు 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 ఏడా నా దగ్గర రా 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 రా. ఒరే ఒరే నా మడ్డ మడ్డ గుడిపిచ్చేసావు మా నెంబర్ టూ నువ్వు. చాయ్ నా మడ్డ కాదంగా కాదు మా నన్ను అంటిట్ చేసా.
అట్టెడ్ చేసి చంపించి పద్దంగా కదా మా నన్న. ఏం మా నా మీద అంత పగబట్టినావు? ఇది ఇది ట్రై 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 నా దగ్గర దిగు, ఇక్కడ దిగు ఇక్కడ. ఎవరు కాల్చిపోద్ది ఇంకా చచ్చిపోతుంది కదరా. అరే చాలా వాడు చచ్చిపోతారు అనుకున్నాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
తెలియమావా ఛా, నేను లేకుండా నువ్వు అక్కడ ఆడుతున్నావు. కానీలే ఆడలే మావా, నేను లేకుండా నువ్వు అక్కడే ఎట్ట ఆడుతున్నావు మావా. నన్ను చంపించి పద్దంగా అట్టడి చేసి నా మడ్డ రాకుండా కాల్చకుండా. I miss you మావా.
మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన ఇండియన్ సైకాలజీ.
మావా ఎందుకులే మావా చచ్చిపోవద్దా, మళ్ళీ ఇంకో మ్యాచ్ ఆడదాం మామ. వద్దు వద్దు, చచ్చిపోబాకు చచ్చిపోబాకు మావ, వద్దులే మావా, ఎందుకులే మావా, మళ్ళీ ఆడదాంలే మావా, ఇంకో మ్యాచ్ ఆడదాంలే మావా, ఏం కదా. అబ్బా సాయిరామ్.